Ramya madam.
Madam ఇక్కడ టూ టాపిక్స్ మాట్లాడుకోవాలి. ఒక స్వార్థం వర్సెస్ అవకాశం, ఒక ప్రేమ వర్సెస్ నమ్మక ద్రోహం. అవకాశం నమ్మక ద్రోహంలో ఉన్న వ్యక్తి అమ్మాయి, ఆ కేసు గురించి మనం మాట్లాడదాం. స్వార్థం వర్సెస్ అవసరం గురించి మాట్లాడితే ఆ అమ్మాయి ఏజ్ అప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టైంలో పేరెంట్స్ ఒక సంబంధం తీసుకొచ్చారు. అది వాళ్ళ అవసరం ఏంటంటే ఫైనాన్షియల్ నీడ్స్. ఎలా అయినా కానీ అమ్మాయిని అమ్మకానికి పెట్టాం. ఎవరు వచ్చారు? స్వార్థంతో కూడిన ఒక వ్యక్తి నందు గారు. ఆయనకు ఆల్రెడీ భార్య చనిపోయింది, ఫిజికల్ ఫిట్నెస్ లేదు. ఆయన ఏజ్లో ఆయన ఎవరైనా సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు విడోస్ను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చూసి చేసుకోవాల్సిన వ్యక్తి ఒక ఐదు లక్షలు పెట్టి ఒక వ్యక్తిని కొనుక్కున్నాడు ఒక రకంగా. సో ఆయన స్వార్థం ఏదైతే ఉందో ఆయనకి తెలుసు ఈ ఏజ్లో ఆ అమ్మాయిని ఎంతవరకు సాటిస్ఫై చేయగలను, ఆ అమ్మాయి ఉంటుందా ఉండదా, ఒకవేళ ఉండకపోతే ఏంటి అనేది. ఇవి తెలిసి కూడా ఆయన చేసుకున్నాడు అంటే వాళ్ళ అవసరంతో నోరు మూసుకొని ఉంటారులే, ఇది ఇదంతా ఒక ఫార్టీస్ ఫిఫ్టీస్ సెవెంటీస్లో జరిగే స్టోరీని ఆయన ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో చెయ్యాలి అనుకుంటే అది సక్సెస్ఫుల్ అవ్వదు. సో ఈ పొజిషన్లో ఆయన తీసుకున్న డెసిషను ఆయన స్వార్థంతో తీసుకున్న గొయ్యలో ఆయన కూర్చున్నారు. వాళ్ళ అవసరం ఏంటి? ఒక చిన్న అమ్మాయిని, అంటే కన్యాశుల్కం అనాలి ఒక రకంగా. ఆ కన్యాశుల్కం పద్ధతి ఇప్పుడు రివర్స్ అవుతుంది. ఒకప్పుడు అంటే చిన్నపిల్లల్ని ముసలి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడం ఇంత దారుణమైన సీన్లో ఉండేది. ఇప్పుడు డబ్బిచ్చి కొనుక్కొని ఒక అమ్మాయిని, లేదా డబ్బులు తీసుకొని ఆ అమ్మాయిని తెచ్చుకున్నా కూడా వీళ్ళని వీళ్ళే పొడుచుకున్నట్టు లెక్క. ఇలాంటి బిహేవియర్ ఉన్న ఒక అమ్మాయి ఉంటుంది. ఏంటి ఆ బిహేవియర్? వాళ్ళ అవసరం ఎంతలా అంటే ఆ అమ్మాయికి తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు ఆయన ఏమి పీకలేడని. డబ్బులు ఇస్తాడు, ఒక ఏటీఎం మిషన్, నానా ఉన్నంతకాలం ఉండు, లేదంటే లీగల్గా కేసులు వేసుకుంటే భర్త దగ్గర నుంచి విడాకులు తీసుకోవాలంటే కాంపెన్సేషన్ వస్తుంది. ఆ భయంతో వాడు కాంపెన్సేషన్ ఇస్తాడు, వదిలించుకోవచ్చు, తర్వాత ఇంకో మ్యారేజ్ చేసుకుందు. కానీ కానీ అక్కడ ప్రొసీడింగ్స్ ఎట్లా అయిందంటే అడుగుతున్నప్పుడల్లా డబ్బులు ఇస్తున్నాడు. అప్పుడే అక్కడ తెంపుకోవాల్సినంత నెసెసిటీ అమ్మాయికి రాలా, ఓన్లీ ఫిజికల్ నీడ్స్ వల్ల. తనేం చేసింది, ఆల్రెడీ లవ్ వర్సెస్ నమ్మక ద్రోహంలోకి వచ్చాం మనం. అదేంటి మేడం అక్కడ అవసరం కదా, ఇది కూడా అవసరమే అంటే కాదు. ఎందుకంటే ఫస్ట్ వ్యక్తిని తీసు చేసుకున్నది అవసరంతో, రెండో వ్యక్తిని చేసుకున్నది ఇతని ప్రేమ, ఇతను లవ్ చేశాడు ఆ అమ్మాయిని. ఆవిడ నమ్మక ద్రోహం ఎట్లా అంటే ఫస్ట్ హస్బెండ్ ఉండగా ఆ విషయాన్ని సప్రెస్ చేసి అతన్ని ఒక ఏటీఎం మిషన్ లాగా వాడుకుంటూ ఈ ప్రేమిస్తున్న వ్యక్తిని వలేసి నమ్మక ద్రోహం చేసి అమ్మాయి పెళ్లి చేసుకుంది.
అందరికీ నమస్కారం. నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit TV app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఇద్దరు మాట్లాడుతున్నారు. ఆ అమ్మాయి ఎక్కడ కూడా క్యారెక్టర్లెస్ కాదు. ఆయన ఎక్కువ ఫోన్లు మాట్లాడుతుందండి, వెళ్ళిపోతుందండి అని చెప్తున్నాడు. ఆ టైంలో ఎక్కడుందో మనకున్న సీనియారిటీకి అర్థం చేసుకోవచ్చు. ఈయన దగ్గర మ్యారిటల్ రిలేషన్ స్టార్ట్ చేసింది. ఈయన చెప్తున్నాడు ఎక్కువగా ఫోన్ మాట్లాడుతుందండి అని. ఆ ఫోన్ మాట్లాడుతున్నది ఎవరితో అంటే నందు గారితో అనేది మనకి ఇంత ఎపిసోడ్ వింటుంటే మనకి సీన్ అర్థమవుతుంది. ఇక్కడ వేరే అబ్బాయిలు ఉన్నారా లేదా అంటే వీళ్ళిద్దరే, ఎంతసేపు మనం మాట్లాడుకుంటున్నా వీళ్ళిద్దరే, అది వీళ్ళిద్దరికీ అర్థమవుతుంది. సో ఫోర్ ఇయర్స్ బాగానే ఉంది. ఇక్కడ కూడా ఏటీఎం మిషన్ నడుస్తుంది, బాగానే ఇస్తున్నాడు, ఆ వాడుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ విషయం సురేష్కి తెలిసిందో ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది అని, అప్పటి నుంచే డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. అప్పటిదాకా తను ఎంతవరకు సప్రెస్ చేయగలదో చేస్తూనే ఉంది, ఇద్దరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూనే ఉంది. తెలిసి స్వార్థంగా ఉన్న నందు గారు రెండో మ్యారేజ్ అయిందని తెలిసి కూడా డబ్బులు ఇస్తున్నాడు. అది ఇంకా అంటే ఆయన ఎంత స్వార్థపరుడో మీకు అర్థమవుతుంది. ఆ అమ్మాయిని వదిలించుకోవడానికి అతను రెడీగా లేడు. నెక్స్ట్ ఆ అమ్మాయికి ఆల్రెడీ ఏటీఎం మిషన్ నడుస్తుంది కాబట్టి రీసెంట్గా కూడా త్రీ ల్యాక్స్ దాకా ఇచ్చాడు కాబట్టి ఆవిడ వదిలించుకోదు. ఇక ఏదో మ్యానిపులేషన్ నడుస్తానే నడుస్తానే ఉంది. ఎక్కడ దాకా అంటే ఈయనకి ఈ సిక్స్ మంత్స్లో ఆమెకు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది అన్నప్పుడు ఈ ప్రేమ అనే అర్థం పగిలిపోయింది. ఈ పగిలిన తర్వాతే ఇష్యూ స్టార్ట్ అయింది. ఆ అమ్మాయి అంత దిగజారి మాట్లాడుతుందంటే తెలుసు నిజంగానే అక్రమ సంబంధాలు పెట్టుకుందామనే కాదు. ఆ అమ్మాయి మాట్లాడుతున్నది ఏంటంటే వీళ్ళిద్దరికీ డైవర్స్ ఇచ్చేస్తాను, వీళ్ళిద్దరు నాకు వద్దు, మరో ఇంకో ఇద్దరిని అలా చేసుకుంటా కానీ వీళ్ళొద్దు, వీళ్ళతో ఉంటాను అనట్లా, వేరే వ్యక్తులతో ఉంటానండి, నా ఇష్టం అండి, నేను తిరుగుతానండి అని అనట్లా. అంటే ఒక పదునున్న కత్తి, రెండు వైపులా పదునున్న కత్తి. ఈవిడ ఎలాంటిదంటే వీళ్ళు వదలను అంటే లీగాలిటీని సపోర్ట్ తీసుకోవడానికి పెళ్లి చేసుకుంది, లీగాలిటీతో కాంపెన్సేషన్ వసూలు చేయడానికి పెళ్లి చేసుకుంది. అంటే వాళ్ళ మనన వాళ్ళు వాళ్ళు పారిపోయి ఈవిడికి ఏదో ఇచ్చి పారిపోవాలే తప్ప ఈవిని వదిలించుకోలేరు. ఎందుకంటే మన లా అలా ఉంది. యాజ్ అడ్వకేట్గా నేను అనకపోవచ్చు కానీ అనలేకపోవచ్చు కానీ చట్టాలు అలాగే ఉండడం వల్ల ఇలాంటి అమ్మాయిలు ఇలా చిటికేసి మాట్లాడింది. ఏమని, ఏం చేసుకుంటారు చేసుకుంటారా, వెళ్ళండి కేసు వేసుకుంటారు వేసుకోండి, నేను వేయాల్సింది వేస్తా, ఏం వేయగలరు వీళ్ళు పొందా. ఈయనేమో ఆల్రెడీ పెళ్ళి అయిందండి, నన్ను చీట్ చేసిందండి అని ఒక కంప్లైంట్ ఫైల్ చేస్తే కోర్టులు ఏం చెప్తున్నాయి, డైవర్స్ ఆల్రెడీ ఫస్ట్ హస్బెండ్ ఉండగా సెకండ్ మ్యారేజ్ వ్యాలిడ్ కాబట్టి కాదు కాబట్టి నల్ అండ్ వైడ్ వేయండి. కానీ సహజీవనం చేశారు కదా, ఆవిడకి మళ్ళీ డీవీసీ వేసుకోవడానికి రైట్స్ ఉన్నాయి, ఫోర్ నైంటీ ఎయిట్ వేసుకోవడానికి రైట్స్ ఉన్నాయి, మెయింటెనెన్స్ వేసుకోవడానికి రైట్స్ ఉన్నాయి. వెళ్ళిపోద్ది పతివ్రతలాగా అలాగే వేసి. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, బాబు ఈ కోర్టుల చుట్టూ ఈ వయసులో నేను ఎక్కడ తిరుగుతానని ఎంతో కొంత కాంపెన్సేషన్ ఇచ్చి డైవర్స్ తీసుకుంటాడు. అక్కడ డబ్బులు వస్తాయి. ఈ కేసుల చుట్టూ న్యాయం కోసం బాబు బాబు అని తిరిగితే మన ఇండియాలో దగ్గర దగ్గర మోర్ దాన్ ఫైవ్ ఇయర్స్ నడిచేస్తుందండి వీళ్ళిద్దరూ వేసే కేసు.
సో దానివల్ల మొత్తం లైఫే స్పాయిల్ అవుతున్న సిచ్యుయేషను. నిజంగా కొంచెం చట్టాలు చేంజ్ అవ్వాల్సిన అవసరం ఉందండి. ఈ కేసు నిజమా కాదా? ఈ అమ్మాయికి ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయ్యి రెండో అబ్బాయిని చేసుకున్నప్పుడు ఇలాంటి కేసుల్లో ఇమీడియట్గా ఒకటి రెండు కేసులతోటి ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం ఎట్లా, వాళ్ళకి కేసు లేకుండా ఉంచటం ఎట్లా, ఈ వీటిలో కొంత అమెండ్మెంట్ తీసుకురావాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో కూడా చాలా చూసాం, సిక్స్ మ్యారేజెస్, సెవెన్ మ్యారేజెస్ తెలియదు. ఒక చోట డైవర్స్ తీసుకుంటారు, వేరే స్టేట్లో పెళ్లి చేసుకుంటారు, ఆన్లైన్లో సోషల్ మీడియాలో వాళ్ళతో కాంటాక్ట్లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. వీళ్ళకి అక్రమ సంబంధాలు ఉండవండి, పెళ్ళిళ్ళే టార్గెట్. ఎందుకంటే లీగల్ సపోర్టు బ్లాక్మెయిల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది బాగా తెలివున్న వ్యక్తులు మాత్రమే చేయగలరు. వీళ్ళంతా తెలివిగల వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక గూడు పుటాని బ్యాచ్. ఆ స్టువర్టుపురం దొంగలు కూడా ఎంత తెలివితేటలు ఉంటాయో లేదో తెలియదు, అంత బ్యాచ్ అనమాట. అంటే లీగాలిటీ సపోర్ట్ తీసుకొని ఉమెన్ అనే విక్టిమ్ కార్డు వాడుకొని అడ్డంగా వీళ్ళని దోచుకోవడం అనమాట. ఇతను సురేష్ ఇప్పుడు ఎంతగా వెక్స్ అయిపోయాడంటే నా పది లక్షలు వద్దు గోంగూర వద్దురా బాబు వదిలేస్తే చాలు అని. ఎందుకంటే ఈయనకి మళ్ళీ ఇంకో ఐదు లక్షలు ఖర్చు ఉంది లీగల్గా దిగితే. ఆవిడని వదిలించుకోవడం ఈజీ, అన్ని కేసులు గెలుస్తాడు, ఆవిడేసే ఫాల్స్ కేసులు కాబట్టి. ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయింది, సెకండ్ మ్యారేజ్ లీగల్గా వ్యాలిడ్ కాదు. అలాగే ఫస్ట్ హస్బెండ్ తలుచుకుంటే అమ్మాయి మీద చీటింగ్ కేసులు అన్నీ వేయచ్చు ఇద్దరు. వీళ్ళు ఒక రెండు కేసులు వేసి ఆవిడ నాలుగు కేసులు వేసి తిరగడమేగా. సో ఇట్లాంటి వాటికి నిజంగా one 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 step centre లాగా వన్ కేస్ అనే సెంటెన్స్ ఉంటే కంప్లైంట్లు ఫైల్ చేసుకుంటే ఎవరిది అంటే మనం ఇప్పుడు మనం చేస్తున్న ప్రాసెస్లో అలా ఏదన్నా ఉంటే బెటర్ అన్న ఉద్దేశం. నిజంగా ఇండియన్ లాలో లైఫ్లు వేస్ట్ అయిపోతుందండి చాలా. లైఫ్ కోర్టుల చుట్టూ తిరగడానికి ఫైనాన్షియల్గా కూడా వేస్ట్ అవుతున్న సందర్భాలు. దానివల్ల లాకి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఆల్టర్నేటివ్స్ వెతుక్కుంటున్నారు. దీన్ని నిజంగా కోర్ట్స్ సర్వే చేసి ఇట్లాంటి విషయాల్లో ఏం చేయాలనేది అమెండ్ చేయాల్సిన అవసరం ఎంతన్నా ఉందనేది నా ఉద్దేశం. ఈ కేసు విషయానికి వస్తే నందు గారు వద్దు ఈవిడ వద్దు అంటుంది, అదే ఈయన వద్దు అని. వీళ్ళిద్దరికీ వెనక్కి అమ్మాయి చేత డబ్బులు ఇప్పించడం అయితే జరిగే పని కాదు. ఆవిడ ఫ్రీగా వదిలేస్తేనే గొప్ప వీళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అందుకు లా అలా ఉండడం వల్ల ఈవిడ ఈరోజు ఇంత స్ట్రాంగ్గా మాట్లాడగలుగుతుంది. నాన్న మీ ఇద్దరు చేయాల్సిన పని ఇద్దరూ కలిపి ఒకే జ్యూరిస్డిక్షన్లో డైవర్స్ కేసులు ఫైల్ చేయండి. లేదా అమ్మాయి మ్యూచువల్ డైవర్స్ ఇస్తానంటే, అమ్మ మ్యూచువల్ డైవర్స్ ఇస్తావా, వీళ్ళిద్దరిని వదిలేస్తాను అంటున్నావు కదా, వాళ్ళకేం డబ్బులు వెనక్కి ఏమైనా ఇచ్చే ఉద్దేశం ఉందా?
వదిలేస్తాను, లేదు
లేదు, ఎందుకంటే నిన్ను ఫిజికల్గా వాడుకున్నారు కాబట్టి ఇవ్వు.
అంతే.
సూపర్ నాన్న, నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు. నేను ఇప్పుడు వీళ్ళిద్దరికీ న్యాయం చేయాలి, నీకు చెయ్యవసరలా. నువ్వు ఆల్రెడీ రౌడీ బ్యాచ్, ఎక్కడికన్నా వెళ్ళి బతికేస్తావు. మీకు అర్థమవుతుంది కదా, అమ్మాయి మ్యూచువల్ డైవర్స్ అంటుంది, నేను ఆల్రెడీ రాయిస్తానండి అది. ఈ ఇద్దరు వెళ్ళి వదిలించుకోండి ఆ అమ్మాయిని. మ్యూచువల్ డైవర్స్ వేయడం కంటే ఉత్తమం మీ కేసులో ఏమీ లేదు. మేమైతే ఈ స్టేజ్ మీద మీకు డబ్బులు మీకు వెనక్కి ఇప్పించలేము, ఎందుకంటే ఒకళ్ళు స్వార్థంగా చేశారు, ఈయనైతే నిజంగా మోసపోయినట్టే లెక్క.
డబ్బులు.
కానీ ఆ డబ్బులు కాంపెన్సేట్ చేశాను అనుకోండి ఫైవ్ ఇయర్స్ ఇది. మేడం గారు, సునీత గారు మీతో మాట్లాడాలా?
చెప్పండి మేడం.
ఏంటమ్మా ఎంతమందిని అయితే అంతమందిని చేసుకుంటానంటావు, లేడీసు ఓ రెస్పెక్ట్ ఒక ఇండియా ఏదో ఏడిసింది కదా ఆ యుద్ధం మనకి.
కావాలి మేడం, కానీ వాళ్ళు మాట్లాడే ఎలా ఉన్నాయి
అలాగే మాట్లాడతారు మగాళ్ళుగా, అలాగే మాట్లాడతారు.
మరి? ఆడవాళ్ళు కూడా ఇలా మాట్లాడితేనే అలా ఉంటారు వాళ్ళు.
అప్పుడు ఇంకా ఉత్తమ. కానీ నువ్వు ఛాలెంజ్ చేసేస్తున్నావు కదా మా ముందే, మమ్మల్ని తీసుకురమ్మంటున్నావు ఇంకో ఇద్దరు పైగా.
వాళ్ళు చెప్తున్నారు ఆల్రెడీ నలుగురు ఐదుగురు ఉన్నారు అక్కడ నాకు.
ఇది ఎంత విడ్డూరంగా ఎవడమ్మా? మేడం నేను ఇ- ఇద్దరు దరిద్రులతో పడిందే ఎక్కువ అండి, నాకు ఇంకా అవసరం లేదు, వీళ్ళ ముందు వీళ్ళ ముందు నుంచి నాకు విముక్తి ఇప్పించండి అంటే పద్ధతి. నువ్వు మాట్లాడుతున్నది ఏంటి? ఒకటి అవసరంతో చేసుకున్నావు, అందుకే నిన్నేం అనట్లా.
ఓకే
రెండోది ప్రేమించాడు కదా, ఈ అబ్బాయిని ఎందుకు మోసం చేయడం?
మేడం, ఆల్రెడీ ఆ అబ్బాయికి ఇంకొక అమ్మాయి ఉంది మేడం.
నువ్వేదంటే అది అంటున్నాడు.
ఆ అమ్మాయిని కొట్టా అంటే అది ఒప్పుకోవట్లే అక్కడ.
నువ్వు ప్రూవ్ చేస్తే మాట్లాడేవాళ్ళం ఆ టాపిక్కి సంబంధించి. ఎందుకంటే నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకునే బ్యాచ్ అని నేను అనట్లా. నువ్వు విడాకులు తీసుకొని లీగాలిటీ వాడుకునే చాలా తెలివిగల్ల పదునున్న కత్తివి. నిన్ను ఇలా గబుక్కును వదిలేయడం అంటే ఇప్పుడు లా కూడా తెలిసిపోతుంది నీకు. నువ్వేమంటావు? అయ్యి ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, వాడికి డైవర్స్ ఇవ్వచ్చు, ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, వాడిని ఒక పది లక్షలు వాడచ్చు. ఇది తప్పు కదమ్మా. మనస్సాక్షి ఒకటి ఉండాలా? దేవుణ్ణి ఒకటి నమ్ముతాం ఎవ- ఎవరమైనా, పాపభీతి ఒకటి ఉండాలిగా. నువ్వు ఇలాగే చేసుకుంటూ వెళ్తే ఐదో మ్యారేజ్ తర్వాత ఖచ్చితంగా నీకు జైలు శిక్ష ఉంటుంది. ఈలోపే వీళ్ళు సీరియస్గా తీసుకుంటే ఎవడో ఒకటి గట్టోడు తగులుతాడుగా, జీవితం సర్వనాశనమైన పర్లేదు దీని అంతు తేల్చాలి అని. అలా వచ్చేవి టీవీల్లో మమ్మల్ని ఇట్లా ఐదు పెళ్ళిళ్ళు ఆరు పెళ్ళిళ్ళు చేసేసుకొని నా- నాకు ఇప్పుడు ఫ్రెష్ సెకండ్ మ్యారేజ్ అని చెప్పిందండి అని. అర్థమవుతుందా? ఎక్కడో అక్కడ దెబ్బ పడినప్పుడు తలెత్తుకొని బతకలేవు, సూసైడ్ల దాకా వెళ్ళిపోతున్న కేసులు అవి. దయచేసి మీరు చేంజ్ అవ్వండి. ఈయనతో ఏమన్నా కలిసి ఉండడానికి అవకాశం ఉందా అంటే నేనైతే యాక్సెప్ట్ చేయట్లే. ఇక్కడ నువ్వు మా ముందే ఛాలెంజ్ చేసినాక నిన్నైతే మిమ్మల్ని కలిపి పంపించడం జరిగే పని కాదు. వీళ్ళిద్దరికి డైవర్స్ ఇచ్చి నీవు నీ నీ కాళ్ళ మీద నువ్వు నీ సొంత సంపాదనతో బతకడం ఎట్లా అని నేర్చుకోండి అమ్మ. అది గౌరవంగా బతకడం కింద లెక్క. అర్థమవుతుందా? మీ పేరెంట్స్కి కూడా తీసుకురావాలి ఇది.
ఓకే మేడం.
మీరు కొంచెం చేంజ్ అయితే బెటరు. ఇట్లా పిచ్చిగా రోడ్ల మీద పడి తిరిగేస్తే ఎవడొకడు ఏదో ఒకటి చేసేస్తాడు, జాగ్రత్త. అంతే మేడం ఈ కేసు.
అది చెప్పింది విన్నారు కదా, మేడం చెప్పింది చేసి డివోర్స్కి అప్లై చేసేయండి.
సరే. అలాగే.
Thank you.
మేము రాయిస్తాం నాన్న, జాగ్రత్త.
Okay madam.
వెళ్ళండి. చక్కగా వాళ్ళకి ఏం చేయాలనేది మీరు చక్కగా చెప్పారు. Thank you so much Ramya గారు అండ్ అలాగే కళ్యాణ్ గారు. Thank you. మరో కథతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం, నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit tv app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.